ఓం మహాగణపతే నమః. జూలై ఆరవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మీనరాశి వారి యొక్క ఫలితాలు ఈ జూలై మాసంలో కనుక చూసినట్టయితే మీనరాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం, మంగళవారము అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. ప్రయాణాల్లో చాలా అనుకూలత కనిపిస్తుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ముఖ్యంగా లాభాలు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీకి సంబంధించినటువంటి వ్యవ విషయాల్లో కూడా మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకునేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక మంగళవారం మధ్యాహ్నం నుంచి మొదలుకొని బుధవారము, గురువారము ఈ మూడు రోజులు కూడా చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు కలుగుతాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. మీడియా రంగంలో ఉన్న వారికి అనుకూలత అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి కూడా వ్యాపార విషయంలో పార్ట్నర్స్తో అనుకూలత అనేది మనకు కలుగుతుంది. కాబట్టి తద్వారా మంచి చక్కటి ఫలితాలు మనకి ఈ మూడు రోజుల్లో అవుతున్నాయని చెప్పవచ్చు. ఇక శుక్రవారం, శనివారము ఏదో ఒక బాధ కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఇంట్లో చిన్న చిన్న గొడవలు, సమస్యలు రావడము, అవి మీకు మనసుకు ఇబ్బంది కలగడము, తద్వారా కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలగడం లాంటివి మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయం జాగ్రత్త జాగ్రత్తగా గమనించుకోండి. మానసికంగా కాస్త ఇబ్బంది ఉంది కాబట్టి గొడవలు చిన్న చిన్న వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. యోగా చేయండి, మెడిటేషన్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఈ రోజుల్లో మీరు ఈ రోజు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. డైజెషన్ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి తీసుకునేటటువంటి ఆహారము ఈ రెండు రోజుల్లో చక్క చక్కగా లైట్గా ఆహారం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీనరాశి వారు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా ఓవరాల్గా చూసినట్టయితే మీనరాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారం వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక ఈ చివరి రెండు రోజులు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుణ్ణి ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై పదవ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై పదవ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు ఈ గురు పౌర్ణిమ జూలై పదవ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ